Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడిని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. సో ఈ దాడిలో ఇరవై ఆరు మంది చనిపోవడం, అంటే ఇరవై ఆరు మంది భారతీయులు చనిపోవడంపై మనతో మాట్లాడేందుకు janasena నేత కిషోర్ ఉన్నారు nellore నుంచి. మరి వారితో మాట్లాడదాం. నమస్తే కిషోర్, welcome to studio.
నమస్తే అండి. నమస్తే
Kishore, పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి సంగతి తెలిసిందే. సో ఈ ఉగ్రదాడి తర్వాత దీన్ని మతం మీద మతం రంగు పులిమేటువంటి ప్రయత్నం అయితే కొంతమంది చేస్తూ ఉన్నారు. అలాగే janasena నేత Pawan Kalyan చేసినటువంటి ఒక వ్యాఖ్య ఇప్పుడు కీలకంగా మారిపోయింది. సో టెర్రరిస్టులు ముస్లిమ్స్ అంటే మతాన్ని ఆపాదిస్తూ మతం ప్రాతిపదికన ఈ దాడి జరిగింది అనేటువంటి కామెంట్ ఏదైతే చేశారో దీని మీద మాట్లాడుకుంటూ ఉన్నారు. సో దీని మీద మీరేమంటారు?
అందరికీ నమస్కారం అండి. మీకు కూడా నమస్తే అండి.
నమస్తే.
స్టూడియోకి ఎస్ఎస్టీవీ సాస్ స్టూడియో స్టూడియోకి నమస్కారం. ముందుగా పూర్తి అవగాహనతో ఒక మాట, ఒక అభిప్రాయం బయట పెట్టేటప్పుడు పూర్తి అవగాహనతో మొత్తం ఏం మాట్లాడారు అనేది వినాల్సిన అవసరం అయితే ఉంది. సత్యమేవ జయతే అనేది janasena పార్టీ సిద్ధాంతం. సత్యమేవ జయతే అంటే ఏది సత్యమో దాని సైడ్ నిలబడండి. కులాలు మతాలు ఎన్ని తర్వాత కులాలు ఓట్ బ్యాంక్ రాజకీయాలు మనకొద్దు. ఏదో ఒక కులాన్ని తిట్టకపోవడం వల్ల తిట్టడం వల్ల మనకు వచ్చే ఓట్లు, ఆ ఓట్ బ్యాంక్ మనకు అక్కర్లేదు. సత్యం సైడ్ నిలబడాలని చెప్పి మాకు దాదాపుగా దశాబ్ద కాలం నుంచి మా అధ్యక్షుడు డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు దిశానిర్దేశం చేశారు. మొన్నటి జరిగిన ఉగ్రవాద దాడిలో it's a clear cut picture. మతం పేరు చెప్పి వాళ్ళు దాడి చేశారు. మేము మధుసూదన్ గారి భార్యను చూసినా, మన జవాన్ భార్య గారిని చూసినా కూడా కూడా ప్యాంట్ లాగి చూశారు, బొట్టు పెట్టుకుంటూ చూశారు.
అయితే మధుసూదన్ గారి భార్యతో మాట్లాడినప్పుడు అసలు ప్యాంట్లు లాగి చూడడం కానీ అటువంటిది జరగలేదని చెప్పారు వాళ్ళు.
అదే మల్టిపుల్ అండి. ఇప్పుడు ఈమె బొట్టు పెట్టుకుంది, ఆమె క్లియర్గా చెప్పారు. నేను అంటే ఆమెకి సాంప్రదాయ modern lady, she modern lady. బొట్టు పెట్టుకోకుండా ఉన్నప్పుడు ఆ సంఘటనకు ముందు ఒక గంట కొన్ని గంటల వ్యవధిలప్పుడు బింది పెట్టుకోకుండా బయటికి వెళ్ళినప్పుడు బొట్టు పెట్టుకోనరా అంటే ఏమి ఇప్పుడు మస్ట్ అండ్ should అని ఆవిడ అడగడం, అప్పుడు పెట్టుకోవడం, ఆ మమ్మల్ని కూడా అడిగింది బొట్టు పెట్టుకోకుండా ఉంటే మా మీద అటాక్ జరిగేది కాదేమో అని చెప్పి. They are confirming either Hindus or Muslims అని కన్ఫర్మ్ చేసుకొని తిడుతున్నారు. ఆవిడ పెట్టుకోకపోయి ఉండొచ్చు, బొట్టు పెట్టుకోకపోయి ఉండొచ్చు, అందుకని ప్యాంట్ లాగి చూసారు. ఇప్పుడు బొట్టు పెట్టుకొని ఉంది. చాలా ఉన్మాదంగా జరిగింది. ఖచ్చితంగా ఇది సత్యం ఏంటంటే అందరు ముస్లిమ్స్ని Pawan Kalyan గారు అనలేదు, they they not targeted by Muslims. క్లియర్గా చెప్తున్నారు. కొంతమంది ఉన్మాదులు మీరు అన్నట్టు మత విధ్వంసాలు రెచ్చగొట్టాలని, జాతి సమైక్యతను దెబ్బతీయాలని అనుకున్న కొంతమంది పాకిస్తానీ తీవ్రవాదులైన ముస్లిమ్స్ మీరు హిందువులా అని అడిగి మరీ దాడి చేశారు. భారత భారతదేశ ఇంటిగ్రిటీని దెబ్బతీసే విధానం
అంటే గతంలో ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు కూడా మతం ప్రాతిపదికన ఎప్పుడు దాడులు జరగలేదు.
జరగలేదు జరగలేదు.
గతంలో కూడా కాశ్మీర్లో దాడులు జరిగితే ఒక దగ్గర ఆరు మంది ఏడు మందిని చంపేశారు, ఒక దగ్గర తొమ్మిది మందిని చంపేశారు, వాళ్ళు ముస్లిమ్స్ ఉన్నారట. సో ఇప్పుడు జరిగినటువంటి ఈ దాడిలో మతం పేరు చెప్పి పర్టికులర్గా చంపడము, సో దీన్ని పర్టికులర్గా మతం మతం అంటూ హైలైట్ చేయడం అనేది నేను ఇక్కడ ప్రశ్నిస్తున్నాను.
సార్, ఇది దేశభక్తికి సంబంధించిన విషయం, పేట్రియాటిక్ రీజన్.
ఎస్,
ఖచ్చితంగా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఇప్పుడు దాకా జరిగిన మీరు దాడి చూస్తే కాశ్మీర్లో ఉన్న ప్రాంతీయంగా జరిగింది. మనకు తెలుసు ఎప్పటి నుంచో కాశ్మీర్లో కొన్ని తగాదాలు జరుగుతున్నాయి, అక్కడ కొంతమంది ఉద్రిక్తత ఎదుర్కొంటున్నాం. అటువంటప్పుడు ఏదైనా సంఘటనలు జరిగినాయి అనుకోవచ్చు. దేశం నలుమూల నుంచి చాలామంది పర్యాటకులు ఉన్నప్పుడు మిషన్ గన్స్తో కొంతమంది ముస్లిమ్స్, పాకిస్తాన్ ముస్లిమ్స్ వచ్చి మీరు హిందువులా ముస్లిమ్సా అని అడిగితే అడిగి దాడి చేస్తే ఈ దాడి ఖచ్చితంగా స్ప్రెడ్ అవుతుంది. ఖచ్చితంగా ఇది మతం పేరున జరిగిన దాడి అనేది తెలియజేస్తున్నారు అంతేగాని మత విధ్వంసాలు రెచ్చగొట్టడానికి కానీ మతం పేరుతో ఈ అలిగేషన్ పెద్ద చేయాలని కానీ మన ఎన్డీఏ కూటమి అయితే లేదు. ఖచ్చితంగా కూడా ఉగ్రవాదులు దాడి దాడికి మనం ఆ కుటుంబాలకి ఇంకోటి బ్లండర్ ఏంటంటే చిన్నపిల్లల్ని ఆడపిల్లల్ని వదిలేసి కుటుంబ పెద్దని టార్గెట్ చేసి మీసాలు వచ్చిన మొగోళ్ళు, మధుసూదన్ గారి భార్య చెప్పినట్లు మీసాలు వచ్చిన మగ మగాళ్ళని టార్గెట్ చేసి చంపేసి మమ్మల్ని చంపండి అంటే మేము హిందువులే, మేము ఇండియన్సే, హిందూసే, మమ్మల్ని చంపండి అంటే లేదు వెళ్ళి మోడీకి చెప్పండి కాశ్మీర్ మాది అన్నారు. ఖచ్చితంగా ఒక పాకిస్తాన్కి సంబంధించిన కొంతమంది ఉగ్రవాద ముస్లిమ్స్ వచ్చి హిందూస్ని భయపెట్టి జస్ట్ కాశ్మీర్ని మాకు కావాలనుకుంటున్నారు.
ఇది ఇది బాగుంది. ఉగ్రవాదులు కాశ్మీర్కి సంబంధించి కావచ్చు, పాకిస్తాన్కి సంబంధించి ఉగ్రవాద ముస్లిమ్స్, ఉగ్రవాదులు అనేది ఓకే.
అవును,
కానీ దీన్ని యావత్ ముస్లిమ్స్ ఇక్కడ ఉండేటువంటి ఒక ముప్పై కోట్ల మంది ముస్లిమ్స్ని ఆపాదించడం, వాళ్ళ మీద దాడులు చేయడం, కొన్ని చోట్ల వాళ్ళ మీద దాడులు కూడా జరిగాయని చెప్పి మనకైతే వార్తలు వస్తున్నాయి. సో ఇది కరెక్ట్ అంటారా? దీన్ని ప్రశ్నిస్తున్నాను నేను.
ఇది ఇది ఖచ్చితంగా ఉన్మాద చర్య. Pawan Kalyan గారు ఏం చెప్పారో క్లియర్గా అర్థం చేసుకుంటే అతను ఏ మతస్థుడైనా కూడా తటస్థంగా ఎప్పుడు Pawan Kalyan గారు సమాధానం చెప్తారు. పాకిస్తాన్ మొత్తం మీద ఎంతమంది ముస్లిమ్స్ ఉన్నారో దానికి రెట్టింపు ముస్లిమ్స్ సేఫ్ అండ్ సెక్యూరిటీగా ఇండియా ఇండియాలో ఉన్నారు. ఒకవేళ మత ప్రాతిపదికన ముస్లిమ్స్కి ఏదైనా ప్రాబ్లం వస్తే మొట్టమొదటి మాట్లాడే వ్యక్తిని నేనని చెప్పి Pawan Kalyan గారు చాలా క్లియర్గా చెప్పారు. కట్ అండ్ ఎడిట్ అంటే ఉన్మాదం అనటం, పశువుల ఆనందం, అది అది శాడిజం అనుకోవాలి.
కేవలం ఆ మతం అనేటువంటి ఒక లైన్ని మాత్రమే హైలైట్ చేస్తూ, అవును.
లైన్నే కట్ చేసి చేసుకుంటున్నారు, ఇది కరెక్ట్ కాదు. లౌకికవాదం అనేది భారతదేశం ఒక గొప్ప లక్షణంగా చెప్పుకున్నా కూడా మా లౌకికవాదం సెక్యులరిజం ఏం చెప్తుందంటే ప్రభుత్వం మతపరమైన వాటిలో జోక్యం చేసుకోకూడదు, కానీ ఏ మతాన్ని ఆపాదించమని చెప్పి కూడా గవర్నమెంట్ చెప్పకూడదు అనేది చాలా క్లియర్గా రాజ్యాంగంలో ఉంది. మతం మీద మతం దాడి చేసినప్పుడు గవర్నమెంట్ కలిగి కలిగించుకోకపోతే శాంతి భద్రతల వైఫల్యం అవుతుంది.
సో నేను అడిగేది కూడా అదే, గవర్నమెంట్ కల్పించుకోకపోతే అంటే ప్రతి టీవీ డిబేట్లోనూ ప్రతి యూట్యూబ్ డిబేట్స్లోనూ ఎక్కువగా ఈ మతం అనేటువంటి పేరు, అలాగే ముస్లిమ్స్ అనేటువంటి పేరు చేసి దీనంతా కూడా ముస్లిమ్స్ని ఆపాదిస్తూ కొన్ని ఛానల్స్ అయితే డైరెక్ట్గా ముస్లిమ్సే టెర్రరిస్టులు అనే విధంగా కూడా చేసేస్తున్నారు.
సార్
మేబీ యూట్యూబ్ వ్యూస్ కోసం వాళ్ళు చేస్తూ ఉంటే అటువంటి ఛానల్స్ మీద ఏపీ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం మనకొద్దు, ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, డిప్యూటీ సీఎం చర్యలు తీసుకోవాలి, కనీసం దీని మీద వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్ అన్నా ఇవ్వాలి. ఎందుకు ఇవ్వట్లేదు?
సార్ అన్నిటికంటే పార్టీ janasena పార్టీ Pawan Kalyan గారు చాలా క్లియర్గా ఉన్నారు. ఇటువంటి విషయాల్లో స్పందించినట్టుకి ఏ విషయం మీద దాడి జరిగిందని చెప్పేదానికి కూడా ఆయన మొహమాట పడలేదు. నాకు ఓట్లు పడకపోతే పోయలేదు, ఒకవేళ ఏదైనా దీన్ని ప్రాతిపదికగా చూస్తాను నన్ను ఎవరైనా చంపేసినా పర్వాలేదని క్లియర్ చాలా క్లియర్ కట్గా చెప్పారు. ఖచ్చితంగా మత ప్రాతిపదికన జరిగిన దాడిని ఒకవేళ ముస్లిమ్స్కి ఆపాదించాలి అనుకుంటే ఎన్డీఏ ప్రభుత్వం కానీ janasena కానీ ముస్లిమ్స్ అందరూ వెళ్ళిపోండి అని చెప్పలేదు. ముస్లిమ్స్ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నారు, ముస్లిమ్స్ మా సైడ్ ఉన్నారు, ఇది దేశభక్తికి సంబంధించిన విషయం.
నేను చెప్పేది ఏంటంటే ఈ ఛానల్స్ మీద చర్యలు తీసుకోవాలి. చేసుకునే విధంగా ఎవరు కూడా ముస్లిమ్స్ని టార్గెట్ చేయొద్దు, ఇది కొంతమంది టెర్రరిస్టులు చేసినటువంటి పని, మన మధ్య విద్వేషాలు సృష్టించడానికే అని ఏపీలో ఉండేటువంటి ఏ నేతలు కూడా అధికార పక్షంలో ఉండేటువంటి నేతల నుంచి కామెంట్ రాకపోవడానికి కారణం ఏంటి?
టీఆర్పీ అండి. పర్టికులర్గా ఛానల్స్ కాకుండా యూట్యూబ్, సోషల్ మీడియాలో అబ్యూస్ పెరిగిపోయింది. అక్కడ ఉండే కంటెంట్ వేరు, వాడు వాళ్ళు పెట్టే టైటిల్స్ వేరు. కొంత వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది జాతికి సంబంధించిన విషయం, భారతదేశ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాల్సిన విషయం. మనం ఏం పెడుతున్నాం, దీని గురించి మనకు అవగాహన ఉందా లేదా, వాళ్ళు క్లియర్గా ఏం మాట్లాడారు, దేని గురించి మాట్లాడారు, ఆ సందర్భం ఏంది అని కాకుండా ఎట్లా పడితే అట్లా కట్ అండ్ ఎడిట్ చేసి ఆ టైటిల్స్ పెట్టేయడం వల్ల కొంతమంది పూర్తిగా చూసే ఆలోచన లేదు. అది చూడంగానే ఏదో ఆ తప్పు పదాన్ని తీసుకొని దాన్నే హైలైట్ చేస్తారు. మనం జనరల్గా చూసినట్లు వ్యూస్ అయితే ఏదైనా బ్యాడ్ టైటిల్ ఉంటే దానికే ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు, గుడ్ కంటే బ్యాడ్ ఇంపాక్ట్ ఉంది. అందరూ కూడా భారతదేశ పౌరులు అందరూ కూడా వీళ్ళందరూ ఈ ఛానల్స్ ఎవరైతే రన్ చేస్తున్నారో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ భారతీయులను ముందుగా గుర్తు చేసుకోవాలి. ఇట్లాంటి మత విధ్వంసాలు రెచ్చగొట్టే స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లకుండా జాతి సమైక్యతను కాపాడాల్సిన బాధ్యత మనకు అందరికీ ఉందని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా వీటికి కంట్రోల్ పెట్టాలి. మొన్న ఈ మధ్య డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద కూడా మన మీడియాకి ఏ విధంగా సెన్సార్ బోర్డు ఉంటుందో ఆ విధంగా బోర్డు ఉండాలి, ఈ విధంగా చట్టపరమైన చర్యలు ఉండాలి అని చెప్పి చెప్పాము.
ఎస్,
Pawan Kalyan కూడా అదే అదే చెప్పారు. మరి వేదిక ఉంది కదా, వాక్ స్వాతంత్రం ఉంది కదా అని ఏది పడితే అది పెట్టొద్దు, ఖచ్చితంగా మీరు ఏదైనా అటు ఇటుగా మాట్లాడితే చర్యలు ఉంటాయని చెప్పారు. రాబోయే రోజుల్లో అది కూడా ఉండొచ్చు. ఈ విధంగా తప్పుదోవ పట్టించే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం ఉందనిపిస్తుంది.
అంటే ప్రధానంగా జరిగినటువంటి భద్రతా వైఫల్యం కూడా ఇక్కడ మనం భద్రతా వైఫల్యం కూడా చెప్పుకోవాలి.
ఎస్
అంత దూరం వాళ్ళు ప్రయాణించి రావడం, అందులో మరి తుపాకులు తీసుకొని రావడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. అందులోనూ సరే, పేరు అడిగి చంపారు, అదొక దారుణమైనటువంటి విషయంగా భావించవచ్చు. కేవలం హిందూ ముస్లింల మధ్య గొడవ పెట్టడానికే ఈ విధంగా, ఎందుకంటే పాకిస్తాన్లో కూడా దాదాపు ఒక ముప్పై లక్షల మందికి పైగా హిందువులు ఉన్నారు.
అవును,
కానీ ఇక్కడికి వచ్చి పర్టికులర్గా అడిగి చంపారు అంటే ఇక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టాలి అనేదే వాళ్ళ టార్గెట్ అని మనం భావించవచ్చా?
విధ్వంసం హండ్రెడ్ పర్సెంట్ మత విద్వేషాలు రెచ్చగొ రెచ్చగొట్టాలి, కాశ్మీర్ మాది అనే ఒక భయం సృష్టించాలనే విధంగా చూస్తుంది. మీరు అన్నట్టు భద్రతా వైఫల్యాలంటే కొన్ని కొన్నిటికి హిప్నటిజం అనుకోండి, మత హిప్నటిజం అనుకోవాలి. వాటికి లోబడి కొంతమంది వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు అనుకోవాలి. ఎందుకంటే ఆ దాడి జరిగినప్పుడు కొంతమంది అవి టపాసులు కాలుస్తున్నారు, ఈరోజు ఆవిర్భావ దినోత్సవం అనేది తప్పుడు సంకేతాలు ఇచ్చారు.
ఎస్
వాటి వాటి వలలో నుంచి బయటపడాలి. మనం భారతీయులం, ఎవరికి హానికరం కలిగించకూడదు. ఈరోజు మన మన నెల్లూరు తీసుకోండి, అన్ని పండుగలు కలిసి జరుపుకుంటున్నాం. రంజాన్ అంటే మేమంతా బిర్యానీ కోసం వెయిట్ చేస్తున్నాం.
ఎస్
సంక్రాంతి పండుగ రోజు పతంగులు మనందరం కలిసి ఎగరవేస్తున్నాం. ఈ విధంగా ఇంటిగ్రిటీని ముందుకు తీసుకెళ్ళాలి కానీ వీటిని విధ్వంసం చేయకూడదు. ఎవరు మంచి అయినా కోరుకోవచ్చు. భారతదేశంలో ఉన్న అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు శాంతియుతంగా ఉండాలి, సఖ్యంగా ఉండాలనుకోవాలి. కానీ ఏ విధంగా ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. వాళ్ళ వల్ల పడ్డ యువతని ట్రాప్ చేస్తున్నారు, ఆ ఉగ్రవాదంలో తీసుకుంటున్నారు, ఒక రకమైన ఇంజెక్షన్ ఎక్కిస్తున్నారు. ఆ లౌకికవాదం కూడా ఇదే చెప్తుంది, ఎవరిని నొప్పించకూడదు. మీ మత సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో దానిలో ప్రభుత్వ జోక్యం ఉండదు, కానీ మీరు స్వేచ్ఛగా పాటించుకోవచ్చు. ఎవరిని నొప్పించి తీసుకెళ్ళడం కానీ అక్కడ హింస అనేది కానీ చేయొద్దు అని చెప్పి ఖచ్చితంగా రాజ్యాంగం చెప్తుంది. ఈ హింస అనేది మంచిది కాదు. సత్యమేవ జయతే అని Pawan Kalyan గారు పదే పదే చెప్తున్నారు. ఈ విషయంలో సత్యం ఏంటంటే, పాకిస్తాన్ నుంచి ముస్లిమ్స్ వచ్చి నువ్వు ముస్లింవా కాదా అని అడిగి మరీ చంపారు. ఇది నిజం. దీని మీద చర్యలు తీసుకోవాలి. దానిలో భాగంగా ఇప్పటికే ఎన్డీఏ కూటమి చర్యలు స్టార్ట్ చేస్తుంది. సరైన ఆధారాలు లేని పాకిస్తాన్ ముస్లిమ్స్ అందరిని కూడా బయటికి పొమ్మంటుంది, అంతేగాని ముస్లిమ్స్ పొమ్మనట్లేదు. ఆ రోజు ఎన్ఆర్సీ పేరు మీద ఒక ఇది తీసుకున్నప్పుడు కూడా కొంతమంది వ్యతిరేకించారు. వీళ్ళకి ఒక అవకాశం కావాలి, ఏదో మేము ముస్లిమ్స్ సైడ్ ఉన్నాం, వీళ్ళని సెక్యూర్ చేస్తున్నాం, వీళ్ళ సైడ్ మేమంతా బాధ్యత తీసుకున్నాం అనే టైప్గా ఉంది. కానీ ఈరోజు జరిగిన దాడి ఒక ప్రతి పౌరుని మీద, ఒక కుటుంబ పెద్దను చంపేసి పాశవిక ఆనందం పొందుతున్న ఉగ్రవాదుల మీద మనం ఎదురుగా ధీటుగా నిలబడాలి. నిన్న నిన్నటి రోజున మనం ఒక మన వెస్టివల్కి వెళ్ళినప్పుడు, ఒక శాంతాలమ్మ గుడి కాడికి వెళ్ళినప్పుడు జానీ మాస్టర్ నాతో ఉన్నారు, ఆయన బొట్టు పెట్టుకున్నారు.
అదే అడగబోతున్నాను, మీకు ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారా
ఆ ముస్ ఆ ముస్లింకి లేదు, ఆ ముస్లింకి లేదు హిందూ పాడైపోవాలని, నాకు లేదు జానీబాయ్ పాడైపోవాలి, జస్ట్ అందరూ కలిసి ఉన్నాం. ఇది ఇంటిగ్రిటీని దెబ్బతీసే ఒక దుశ్చర్య, దీన్ని ఎదుర్కోవాలి. మనం భారతీయులం. ఒకవేళ ఆ మతం మీద, మతం పేరుతో జరిగిన దాడిలో ఎవరైనా సపోర్ట్ చేస్తే they are not Indians, మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. మీకు అంత ప్రేమ ఉందా పాకిస్తాన్ మీద, వెళ్ళిపోండి. ఇప్పుడు అభం శుభం తెలియని ఒక కుటుంబాలను నాశనం చేశారు.
అంటే నేనేమంటానంటే ఒక రెండు వందల మందో ఒక వెయ్యి మందో ఉండవచ్చు, ఉగ్రవాదులకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉండొచ్చు, నో నో డౌట్, కాదని చెప్పలేము.
ఎస్,
మరి ఇటువంటి ఇప్పుడు కాశ్మీర్లో గతంలో తీసుకుంటే త్రీ సెవెంటీ ఆర్టికల్కి ముందు పరిస్థితి వేరు, దాని తర్వాత ఇప్పుడు పరిస్థితి తీసుకుంటే అక్కడ ఉండేటువంటి ముస్లిమ్స్ స్వేచ్ఛగా బతుకుతున్నారు.
అవును,
వాళ్ళు ఈరోజు ఈ స్వేచ్ఛని ఆనందిస్తూ మరి భారతదేశంలో ఉండడానికి ఇష్టపడుతూ భారతీయులకు సపోర్ట్ చేస్తూ అక్కడ ఆర్మీకి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా.
ఎస్ ఎస్
సో అటువంటి పరిస్థితుల్లో ఈ ముస్లిమ్స్ని ఉగ్రవాదులుగా ప్రొజెక్ట్ చేయడం, వీళ్ళు అంటే ఆ విధంగా ఫోకస్ చేసేటువంటి పరిస్థితి. మీకు ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
మీరు వాళ్ళని ఉగ్రవాదులుగా ట్రీట్ చేస్తారా?
No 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 doubt at all. సరే, ఇప్పుడు త్రీ మీరు ఆర్టికల్ నెంబర్ చెప్పిన తర్వాత ఒక శాంతియుతమైన వాతావరణంలో ముస్లిమ్స్ అందరూ కూడా స్వేచ్ఛగా ఉన్నారు. ముందు భారతీయులు స్వేచ్ఛగా ఉన్నారు. దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఇక్కడ ఒక పాకిస్తానీ మహిళ వెళ్తా, నా మా అల్లుడు ఎక్కడున్నాడు, నా కోడలు ఎక్కడుంది, పాకిస్తాన్ నుంచి వచ్చి వందల సంవత్సరాలు అయిపోయింది, నాకు సరైన డాక్యుమెంట్ లేనంత మాత్రం నేనేం తప్పు చేయలేదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నా అంటే నిజంగా నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి, బాధ వేస్తుంది. మనుషుల మధ్య సంబంధాలని తెంపేసే ఉగ్రవాదం మనకెందుకు, మతం మనకెందుకు? అందరూ హ్యాపీగా ఉండాలి. నేను ఇప్పుడు ఏదైనా బాధపడితే నా తాలూకు హిందూ బాధపడతాడా, ముస్లిం బాధపడతాడా ఎత్తుక్కోలేము. మనం పంచే లవ్ని బట్టి ఉంటుంది. నేను చాలా అఫెక్షనేట్గా కొంతమంది ముస్లిమ్స్ని ప్రేమిస్తున్నాను. కిషోర్కి ఏమైనా వాళ్ళు బాధపడతారు, వాళ్ళకి ఏమైనా నేను బాధపడతాను. కొన్ని కేసుల్లో చిక్కున్నప్పుడు కానీ పలు సందర్భాల్లో చాలామంది నిలబడ్డారు, మనిషి పట్ల నిలబడ్డారు, అంతేగాని మతం పట్ల ఎవరు నిలబడరు.
అంటే మనిషికి ఉండే ఐదు వేళ్ళు ఒకలాగా ఉండవు, అటువంటిది ఒక తల్లి కడుపున పుట్టినటువంటి బిడ్డలు కూడా ఒకలాగా ఉంటారు. సో అందరూ ఒకలా ఉండేటువంటి అవకాశం లేదు. కానీ ఒకడు ఇద్దరు చేసినటువంటి తప్పుని, అందులోనూ బయట దేశం నుంచి వచ్చి మన దేశంలో విద్వేషాలు రగిలించారని చేసిన తప్పుని అది వాడిని ఉగ్రవాదిగానే చూడాలి.
అది ఖచ్చితంగా అండి.
కానీ దీనికి మతం రంగు ఆపాదించడం తప్పు అంటాను.
అదే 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 డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్ ఉన్నాయండి.
మీరు దీన్ని ఏకీభవిస్తారా?
ఇక ఏంటంటే కాశ్మీర్లో పండితుల మీద దాడి జరిగినప్పుడు అప్పటికి ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించి ఉంటే ఇప్పటికి దారికి వచ్చి ఉండేది.
ఓకే,
వాళ్ళు పోనీలే పాపం, ఆ దయ జాలి వీటి వల్ల ఈ రోజున మనం మన ఇరవై ఆరు కుటుంబాల మీద దాడి జరిగినప్పుడు స్థానికులు బాంబుల సౌండ్ వస్తుంటే, గన్స్ పేలుతూ ఉంటే ఇది ఫెస్టివల్ అనేది ఒక ఒక వ్యూహంలో ఉంచారు. వాళ్ళకి సహాయపడాల్సిన అవసరం లేదు. మీ బంధువులు ఇక్కడున్న పాకిస్తాన్ నుంచి వచ్చిన ఇక్కడ స్థిరపడిపోయిన చాలామంది ముస్లిమ్స్ ఉన్నారు. మీరు చేసిన తప్పు వల్ల వీళ్ళందరూ శిక్షించబడుతున్నారు అంటే ఏ మతం కూడా పరాయి వాళ్ళని బాధ పెట్టాలని, మన వాళ్ళని బాధ పెట్టాలని, ఒకవేళ వాళ్ళ భాషలో తీసుకుంటే ముస్లిమ్సే మన వాళ్ళు అనుకుంటే వాళ్ళు కూడా బాధపడుతున్నారు కదా. మీరు ఒక ఇరవై మంది పాశవిక ఆనందం చెంది వెళ్ళారు. ఇక్కడ ఉన్న కుటుంబాలు ఎంతోమంది పాకిస్తాన్కి ఇక్కడి నుంచి వలస వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళ బాధలు చూశాను. చిన్న చిన్న బిడ్డల్ని, నా బంధువులంతా ఇక్కడ ఉన్నారు. మన మన వాళ్ళు కూడా జవాన్ ఒక అతను పెళ్లి చేసుకుని పాకిస్తాన్ అమ్మాయిలు ఉన్నారు. ఆ విషయంలో భారత ప్రభుత్వం చొరవ తీసుకుని ముందుకు తీసుకొచ్చింది. ఈ రిలేషన్కి మతం లేదండి. ప్రేమించిన వాటికి, అభిమానానికి, ఈ స్నేహానికి మతాలు లేవు.
ఎస్,
వాళ్ళు ఆపాదిస్తున్నారు. దీన్ని మనం తెలివిగా ఎత్తుక్కోవాలి. దీనికి కోడి గుడ్డు మీద ఎంట్రుకలు ఎతికినట్టు కులం కులం అంటే సత్యం ఇది.
పాకిస్తాన్ నుంచి కొంతమంది, ఖచ్చితంగా అందరూ అనాల్సింది, ఈ కొంతమంది అనేది ఆ భాష ఎక్కడ మిస్ అవుతుందో ఆ నుంచి దారం లాగుతూ ఉన్నారు. పాకిస్తాన్కి సంబంధించిన కొంతమంది ఉగ్రవాద ముస్లిమ్స్ ఇక్కడ మతం పేరుతో దాడి చేసి మత విధ్వంసాలు రెచ్చగొట్టాలనుకుంటున్నారు. దీన్ని మనం తిప్పికొట్టాలి.
రైట్, దీన్ని మనం సపోర్ట్ చేయడం అనేది తప్పు.
We are Indians.
దీన్ని సపోర్ట్ చేస్తూ మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఇక్కడ ప్రచారం చేయడం కానీ ఆ విధంగా ముందుకు సాగడం కానీ ఖచ్చితంగా నో డౌట్ ఇరవై ఆరు మంది చనిపోయారు.
అవును, హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
దాంట్లో ఒకరు ఇద్దరు ముస్లిమ్స్ కూడా ఉన్నారని చెప్పి చెప్పారు. ఆ ముస్లిం కూడా వాళ్ళని కాపాడే ప్రయత్నంలోనే చనిపోయాడు అనేది కూడా ఈ దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ జరిగింది.
అవును, it's clearly state sir, it's ఇది సంబంధ సందర్భం. ఆవిడ ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆమె చెప్పారు, మేము ముస్లిమ్స్ ఏమమ్మా, మాకేం సంబంధం లేదు, మీరు ఇక్కడ దాముకోండి, ఇక్కడ ఉండండి, మీరు సేఫ్ అని చెప్పి చెప్పిన ముస్లిమ్స్ చాలా మంది మంది ఉన్నారు. వాళ్ళకి కేవలం ప్రేమ, అభిమానాలు, సాటి మనుషుల పట్ల జాలి, దయ ఉన్నాయి కానీ మతం, కులం అనేది వాళ్ళు కొలతేసుకోలేదు, ఎవరు ఏందని ఆస్వాదించలేదు. ఖచ్చితంగా ఇండియన్స్ అందరూ కూడా జాతి సమైక్యతను ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ కలిసి ఉన్నారు.
ఇది కేవలం ఉగ్రదాడిగానే చూడాలి. ఇది ఖచ్చితంగా ఇండియా మీద జరిగినటువంటి దాడి, ఇండియన్స్ మీద జరిగినటువంటి దాడి అనేది నేనైతే చెప్తాను.
ఉగ్రదాడిగానే చూడాలి ఖచ్చితంగా. భారతీయులు, భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ అందరూ కూడా ఈ విషయంలో కట్టుబడి ఉండాలి. ప్రభుత్వానికి సంబంధించిన, భారతదేశపు స్ఫూర్తికి సంబంధించి, దేశభక్తికి సంబంధించిన విషయం మనందరం కలిసికట్టుగా ఎదుర్కోవాలి. మీరు మతం పేరుతో దాడులు చేయడం తప్పు అని చెప్పి కఠినంగా నిర్ణయించాల్సిన బాధ్యత ఉంది. అదే స్టేట్మెంట్ ఈరోజు.
రైట్, ఈరోజు వక్ఫ్ బోర్డుకి ఏదైతే వక్ఫ్ బోర్డు మీద జరుగుతున్నటువంటి విషయంలో వ్యతిరేకత చూపిస్తున్నటువంటి ముస్లింలే అందరూ కూడా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి మోడీకి మేము సపోర్ట్ ఇస్తాం, ముందు వరుసలో మేము నిలబడతాం.
ఎస్ ఎస్
ఈరోజు కూడా సమీర్ ఖాన్తో మాట్లాడడం జరిగింది. మరి సమీర్ ఖాన్ కూడా అదే చెప్పారు.
అవును, ఆయన కూడా సపోర్ట్ చేశారు.
నిన్న సమీర్ కూడా దాని గురించి మాట్లాడారు. సో మేము ముందు వరుసలో ఉంటాం, మేము ముందు వరుసలో ఉండి పాకిస్తాన్ ఎదుర్కొంటాము, మేము చంప చంపడానికి సిద్ధంగా ఉన్నాం, మా దేశాన్ని కాపాడుకుంటాం అనే విధంగా జరిగింది.
ఎస్ ఎస్
సో ఇటువంటి టైంలో మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా వ్యాఖ్యలు చేయడం అనేది తప్పని చెప్తాను. ఇక్కడ భద్రతా వైఫల్యం గురించి మాట్లాడుకుంటే భద్రతా వైఫల్యం కూడా ఉంది అనేది కాదనలేని సత్యం. ఏమంటారు?
ఖచ్చితంగా అండి, సెక్యూరిటీ వైఫల్యం ముందే అనుకోవాలి. ఎందుకంటే ఆ తల్లి ఆ రోజు కూర్చోబెట్టి, మీరు కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక భాగస్వాములు, భారత భారత ప్రభుత్వం అది సేఫ్ అండ్ సెక్యూర్ కాదు అంటే మేము వెళ్ళే వాళ్ళం కాదు కదా, మా నా భార్య మా నా భర్త మరణానికి ఒక రకంగా మీరు కారణం అని నిలదీసింది. ఈరోజు చర్యలు చేపడుతున్నాం. ఏకపక్షంగా యుద్ధం ప్రకటించేసి ఉన్న ఫలానంగా గన్నులు పెట్టి ఎవరిని బెదిరించట్లేదు. ఎవరైనా సదా సరైన ఆధారాలు లేవు, వాళ్ళందరినీ బయటకు పంపించడం జరుగుతుంది. ఇప్పటికి కూడా మత ఉన్మాదాన్ని మైండ్కి ఎక్కించుకున్న వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా భారతీయులం, భారతీయులు అందరూ కూడా సమైక్యంగా దేశ స్ఫూర్తిని, శాంతి భద్రతని కాపాడాల్సిన అవసరం ఉంది. కొన్ని వేల సంవత్సరాలుగా హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కలిసిపోయారు. మీ మతాన్ని పాటించడానికి కానీ, మీ మాట మత సాంప్రదాయాలు పాటించడానికి కానీ ఎవరు అడ్డంకులు వేసినా దాని గురించి మేము కూడా పోరాడతాం. Pawan Kalyan గారు చాలా గట్టిగా చెప్పారు, జన సైనికులందరూ కూడా ఈ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఆపేయండి, ఏ ఓట్స్ ఎక్కువ ఉన్నాయో వాళ్ళ సైడ్ నిలబడతాం, వీళ్ళ సైడు ఒక ఏం జరిగినా తప్పు జరిగినా ఒప్పు జరిగినా వీళ్ళ సైడ్ నిలబడితే ముస్లిమ్స్ అంతా మన సైడ్ వస్తారనే రకంగా కాకుండా తప్పును తప్పు చెప్పాల్సిన బాధ్యత ఉంది, దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పారు. ఈరోజు భద్రతా వైఫల్యం కొంతవరకు కనిపించింది. ఎందుకంటే స్వేచ్ఛగా భారతదేశంలోకి వచ్చి ఆమె చెప్పినట్లు వాళ్ళు దాడి చేసి వెళ్ళిపోలేదు, చాలాసేపు అలాగే తిరిగారు, చచ్చిపోవడానికి కూడా సిద్ధపడ్డారు. వీళ్ళని మతం పేరుతో ఆపాదించుకుని ఉగ్రవాదులుగానే అనాలి. పాశవిక ఆనందం పొందుతున్నారు, వాళ్ళకి భయం లేదు, చచ్చిపోవడానికి కూడా సిద్ధమైనండి. ఈరోజు లైఫ్ ఉన్నప్పుడు
అంటే ఉగ్రవాది అంటే అన్నిటికీ తెగిస్తారు వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఆ విధంగా ఉంటుంది.
వాళ్ళని చూసి మన వాళ్ళు కూడా తెలుసుకోవాలి.
వాళ్ళకి మతం అనేది ఉండదు. అది తలకెక్కించుకొని ఉగ్రవాదాన్ని
అదే సార్, ఈ మొత్తం సంఘటనలో పాజిటివ్ తీసుకోవడానికి ఏం లేదు. కావాలని వాళ్ళు వచ్చారు, ఆ మతం పేరు మీద విధ్వంసాలు సృష్టించాలని స్టార్ట్ చేశారు.
ఖచ్చితంగా దాని మీద
దీని గురించి వేరే మాట వద్దు.
ఐక్యతను దెబ్బతీయడానికి వచ్చారో
ఎవరైతే ఎవరైతే ఆ పాయింట్ మీద వచ్చారో వాళ్ళని చంపారు, వాళ్ళని తీసేయాలి, ఆ వాదాన్ని చంపాలి.
అంతే ఖచ్చితంగా దాని
అది తప్పు కాదు అన్న వాళ్ళందరూ దేశద్రోహులే. అదే Pawan Kalyan గారు చెప్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఎలాంటి ఇదేం లేదు, దాంట్లో నో డౌట్. ఎందుకంటే చంపింది భారతీయుల్ని, ఇరవై ఆరు మందిలో ముస్లిం కూడా ఉన్నాడు. సో ఏ ముస్లిం అయితే ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారో అదే ముస్లిం వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం కోసం తన ప్రాణం అర్పించడం జరిగింది.
Hundred percent.
So ఇక్కడ ఏంటంటే మతాన్ని
హుస్సేన్ షా హుస్సేన్ షా నేను విన్నాను. ఆ రోజు నేను మీడియాలో కూడా మాట్లాడడం జరిగింది.
ఆదిల్ ఆదిల్ అవును,
చాలామంది ప్రాణాలు కాపాడడానికి కొంతసేపు అతని మీద కాల్పులు జరపలేదన్నారు. అప్పటికే అడ్డం పడి చాలామంది ప్రాణాలు కాపాడినప్పటికీ లాస్ట్ వీళ్ళందరినీ కాపాడుతుందని చెప్పి అతను చంపేయడం జరిగింది. ఇట్లా ఆ స్థానికంగా చాలామంది ఇళ్లలో దాచిపెట్టుకోవడం, మీరు పరిగెత్తబాకండి, మేము మేము అట్టటోళ్ళం కాదు, మేము ముస్లిమ్స్మే, కానీ మేము దేశద్రోహులం కాదని చెప్పి చాలామంది పక్క తీసుకున్నారు. ఒకరు చేసిన అదే అవును తీసుకెళ్ళారు, అవును చాలామంది రక్షించారండి.
కొంతమంది ఎక్కించుకొని కూడా పాపం తీసుకెళ్లారట ఆ బురదలో ఆ ప్రదేశానికి.
కొంతమంది దాడి చేస్తే చాలామంది రక్షించారు. అక్కడ కూడా భయాందోళనలో వాళ్ళు సాధించింది ఏం లేదు. వాళ్ళ మతానికి కూడా అదే అనుకుంటే, మా మతానికి మేము ఏదో చేస్తున్నాం అనుకుంటే స్వేచ్ఛగా హాయిగా జీవిస్తున్న కొన్ని లక్షల మంది ముస్లిమ్స్ని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ ఉద్దేశం అదే.
ఎస్, దీనివల్ల ఇబ్బంది పడిన వాళ్ళు ఇక్కడ ఉండేటువంటి ముస్లిమ్స్. ఏదైతే ఉగ్రదాడి జరిగిందో ఉగ్రదాడి వల్ల ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోతే మిగతా ఇక్కడ ఉండేటువంటి ముస్లిమ్స్ అందరూ కూడా బాధపడేటువంటి పరిస్థితి, వాళ్ళు అంటే మనస్ఫూర్తిగా బాధపడేటువంటి పరిస్థితి జరిగింది.
అవును,
దారుణం అనే ఒకటి, మరొకటి మతానికి ఆపాదించడం అనే దాని మీద కూడా బాధపడుతూ ఉన్నారు.
ఖచ్చితంగా అండి. వీటి మీద చర్యలు కూడా తీసుకోవాలి.
సో
ఎందుకంటే ముస్లిం, క్రిస్టియన్, హిందూ ఇట్లా బైఫర్గేట్ చేసి అరే ముస్లింకి ఇబ్బంది కలిగింది నిలబడతాం కాదు, సత్యం వైపు నిలబడండి.
చేసి ఎస్
సత్యం what is matter, ఏంది ఏం కనుక్కోండి, అసలు ఏం జరిగింది, దీని తాలూకు తప్పు ఒప్పు ఎవరిది, తప్పు చేస్తే వాడు హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా వాడు శిక్షించబడాలి. ఎవరు తప్పు చేయలేదో వాళ్ళని కాపాడాలి,
శిక్షలు కూడా కఠినంగా ఉండాలి. శిక్షలు వదిలేసి జైలుకి తీసుకెళ్ళి బెయిల్కి తీసుకెళ్ళి వాళ్ళకి తీసుకెళ్ళి వాళ్ళకి బెయిల్ ఇచ్చి వాళ్ళకి భోజనాలు పెట్టి బిర్యానీలు పెట్టేది కాదు.
కఠినంగా ఉండాలి. లేదండి, ఇప్పుడు ఇప్పుడు మనం అందరం సిద్ధపడాల్సింది.
స్పాట్లో ఎక్కడైతే బయట శిక్షలు ఉన్నాయో ఆ విధంగా నిలబెట్టి అందరి ముందు చేసేస్తే రెండవసారి జరగకుండా, మేబీ ఇది వివాదాస్పద వ్యాఖ్య కావచ్చు, కానీ నేనైతే అంటే దీనివల్ల మిగతా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి అనమాట.
అవును,
అందరూ కూడా ఒక మతాన్ని పేరు చెప్పి చెప్పడం అనేది కరెక్ట్ కాదు. జరిగినటువంటి దాడిని ఉగ్రదాడిగా ఖండించాలి అని నేను అంటాను. మీరేమంటారు?
ఖచ్చితంగా అండి, మనం స్వేచ్ఛా వాయువులు పీల్చగల భారతదేశానికి అందరూ పూనుకోవాలి. దీనికోసం కొన్ని రోజులు యుద్ధం చేయాలని భారతదేశ ప్రభుత్వం చేసిన చెప్పినా కూడా మనందరం సన్నద్ధులం అయి ఉండాలి. లక్షలాది మంది భయం గుప్పిట్లో బతికే కంటే కొంత సమయాన్ని కేటాయించి, కొంతమంది ఉన్నారు టార్గెటెడ్గా వాళ్ళని పోయినా పర్వాలేదు, మనందరం స్వేచ్ఛగా బతకొచ్చు.
ఎస్,
కేవలం పది ఒక ఇరవై ముప్పై మంది ఉగ్రవాదులు వచ్చి లక్షలాది మంది భారతదేశ కోట్ల కోట్ల మంది భారతదేశంలో ఇబ్బంది పెడతారంటే కుదరదు. ఇవన్నీ కూడా కొంతమంది అంటే కాశ్మీర్లో ఒక పదివేల మంది ఉన్నారనుకుంటే పదివేల మందిలో మొత్తం మీద వెయ్యి మంది కూడా లేరు. బయట నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి సహకరించిన వాళ్ళు తొమ్మిది వేల మంది ఎఫెక్ట్ అవుతున్నారు. అదేవిధంగా ఈ తొమ్మిది వేల మంది కాదు, భారతదేశ కోట్లాది మంది కూడా భయం గుప్పిట్లో బతుకుతున్నారు, ఎప్పుడు ఏం జరుగుతుందో అని చెప్పి. We are safe and secure అనేదానికి మేము యుద్ధం ప్రకటించినా కూడా దేశానికి మా తరపు నుంచి ఒక సైనికుడు వెళ్ళడానికి కూడా కుటుంబానికి మేము అందరం సిద్ధవంతంగా ఉన్నాం కూడా తెలియజేయాలి.
చివరిగా ఈ దాడి తర్వాత స్వేచ్ఛగా హ్యాపీగా బతకాలి అనే దాంట్లో కూడా ముస్లిం సమాజానికి janasena తరఫున ఏం చెప్తారు చెప్పు?
హండ్రెడ్ పర్సెంట్ మా మా అధినేత Pawan Kalyan గారు చెప్పిందే చెప్తా ఉన్నాం. ముందు మనందరం మనుషులం, మనుషులు మనుషులుగా సాటి మనిషిని ప్రేమించాలి. ఏ మతం అయినా కూడా అదే చెప్తుంది. సత్యమేవ జయతే, ఇది భారతదేశపు నినాదం. సత్యం వైపు నిలబడండి. అది తప్పుని తప్పని చెప్పడం కూడా గట్స్ కావాలి. దాని దాని విషయంలో మా Pawan Kalyan గారు ముందుంటారు. ఇది కులాలకి మతాలకి విభజించి ఇది తప్పు ఒప్పు అని చేయాల్సిన చూపించాల్సిన సందర్భం కాదు. తప్పు జరిగితే తప్పే. నీకు సంబంధించిన ఏ వస్తువు నేను ఏదైనా తీసుకుంటే అది తప్పే, అన్యాయంగా మిమ్మల్ని ఏదైనా చేసినా కూడా తప్పే. అది ఏ కులమైనా ఏ మతమైనా. కొన్ని లిమిట్స్ దాటిన తర్వాత ఒక కుటుంబ పరిస్థితుల్లోకి తీసుకెళ్ళి మనంతా ఒక కుటుంబం అని భావించి కానీ తీసుకెళ్తే నువ్వు తప్ప ఒప్ప అనేది క్లియర్గా స్టేట్ చేయొచ్చు. ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ దీన్ని క్యాష్ చేసుకుందాం, ముస్లిం సైడ్ మాట్లాడేసి మనం వాళ్ళ సైడ్కి వెళ్ళిపోతాం, ఈ ఓట్లన్నీ మనకు పడిపోతాయి, వీళ్ళని ఒక ఉన్మాదంలో తీసుకెళ్తాం అంటే దేశ ద్రోహం చేసినట్లే. ముస్లిమ్స్ అందరినీ ఒక వర్గంగా పెట్టేసి ఇదో ఈ మాట అన్నాడు అని బిట్ కట్ చేసి ఆయన ఆ మాట అనుకుంటే నువ్వు పూర్తిగా వినండి, Pawan Kalyan గారు ఏం చెప్తున్నారో పూర్తిగా వినండి. ముస్లిమ్స్కి ఏదైనా ఇబ్బంది వస్తే నేను నిలబడతానంటున్నారు. పాకిస్తాన్లో ఉండే ముస్లిమ్స్ కంటే భారతదేశంలో ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉన్నారు. మనందరం కలిసిపోయాము, మనందరం సోదరభావంతో ఉన్నాము. కొంతమంది ఇంటిగ్రిటీని దెబ్బతీయాలనుకుంటున్నారు, మనందరం కలిసి సమూహంగా ఎదుర్కొంటామని చెప్పి చాలా క్లియర్ కట్గా చెప్పారు. ఇప్పటికే మీరు మీరు అన్నట్టు మన వక్ఫ్ బోర్డు విషయంలో వ్యతిరేకించిన ముస్లిమ్స్ కూడా ఈరోజు దేశభక్తి ఉన్నవాళ్ళు ఎవరైనా కానీ, ముస్లిమ్స్ అయినా కానీ, క్రిస్టియన్స్ అయినా, హిందూ, సిక్, బౌద్ధ ఎవరైనా కానీ ఈరోజు నిలబడాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దీన్ని ఖండించాలి. సత్యమేవ జయతే అనే సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఎవరు తప్పు చేస్తే అది తప్పే. కుల మతాలకు అతీతంగా రాజకీయ నాయకులు మాట్లాడాలి పర్టికులర్గా. ఎందుకంటే కామన్ మ్యాన్ మాట్లాడితే వాడికి అవగాహన లేదనుకోవాలి. ఒక నాయకులుగా మిమ్మల్ని మీరు ప్రజల్ని పరిపాలించాలనుకున్నప్పుడు ఏ మతం వాళ్ళైనా మీరు ఒక్కటే అనేది తీసుకోవాలి, న్యాయం సైడ్ నిలబడాలి. ఒకసారి వీళ్ళకి జరగవచ్చు, ఒకసారి వాళ్ళకి జరగవచ్చు. ఈరోజు ఖచ్చితంగా ప్రేరేపితంగా ఒక కులాన్ని ఒక మతాన్ని టార్గెట్ చేసి దాడులు జరగవచ్చు.
వీటిని మనం రూపుమాపడానికి ప్రయత్నించాలి కానీ దీనికి అగ్గికి ఆజ్యం పోసినట్టు ఆ నిప్పు మండుతుంది కదా అని పెట్రోల్ గిట్రోల్ పోయొద్దు, ఇది తప్పు. ఈరోజు ఈ విషయంలో వ్యతిరేకంగా ఎవడు మాట్లాడు మాట్లాడితే వాడు దేశభక్తుడే కాదు. janasena పార్టీ తరఫున కులాలు మతాలుగా విభజించే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్కి మేము దూరం. ఖచ్చితంగా కూడా తప్పు అయితే తప్పనే చెప్తాం. అదే మా నాయకుడు Pawan Kalyan గారు చెప్పారు, అదే అందరూ కూడా పాటించాలని చెప్పి ఈరోజు మీ ముఖంగా తెలియజేస్తున్నాను.
రైట్, ఉగ్రదాడిని అయితే ఖండిస్తూ ఉన్నారు. మరి జరిగినటువంటి దాడి, అలాగే కొంతమంది చేసినటువంటి పాపాన్ని అందరికీ ఆపాదించడం అనేది కరెక్ట్ కాదు. ఏదైతే యూట్యూబ్ ఛానల్స్ చేస్తున్నాయో అది కూడా తప్పు, ఆ విధంగా ప్రొజెక్ట్ చేయడం కూడా తప్పే. అయితే జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో మతం పేరుతో, అంటే మతం అడిగి చేశారు కాబట్టి ఇది మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికే, మతాల మధ్య విద్వేషాలు తీసుకురావడానికే జరిగినటువంటి దాడి. అలాగే సెక్యూరిటీ ల్యాబ్స్ కూడా ఉంది అనేది అక్కడ జరిగినటువంటి, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు చెప్పినటువంటి విషయం ద్వారా తెలుస్తుంది. కాబట్టి వీటన్నిటి మీద చర్యలు తీసుకొని, అదేవిధంగా పాకిస్తాన్ మీద యుద్ధం అనేది వస్తే అందరూ కలిసి ఏకతాటి మీద పోరాటం చేసి విజయం సాధించాల్సినటువంటి అవసరం ఉంది. అందరూ కలిసి పోరాటం చేయాలి, ఇది పెద్ద విషయం కాదు. సో అందరూ ఐక్యత, ప్రధానంగా ఇక్కడ ఐక్యత, సంయమనం, అందరూ కలిసి ఉండడం, ఐక్యతను ఐక్యతగా ముందుకు వెళ్ళడం అనేది కీలకమంటున్నారు కిషోర్. ఇది వాటి స్పెషల్ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. నమస్తే కిషోర్. నమస్తే.